భారతదేశానికి ప్రధానంగా రెండు భూభాగ సమస్యలు ఉన్నాయి, పాకిస్తాన్ మరియు చైనా దేశాలతో సరిహద్దులకు సంబంధించి. ఈ విషయంలో మనకి ఎక్కువగా వినిపించే టర్మ్స్ పీఓకే, ఎల్ఓసి, ఎల్ఏసి. అసలు ఏంటి ఈ టర్మ్స్, వీటి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి? పీఓకే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ విడిపోయినప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రం భారతదేశంలో విలీనమైంది. కానీ పార్టిషన్ సమయంలో జరిగిన యుద్ధం వలన పాకిస్తాన్ కొన్ని భాగాలను ఆక్యుపై చేసింది. అవి మిగతా భారతదేశం నుండి వేరుగా ఉండిపోయాయి. పాకిస్తాన్ అక్రమంగా ఆక్రమించిన కశ్మీర్ ప్రాంతాన్ని పీఓకే అంటారు. ఇది అంతర్జాతీయంగా చర్చకు కారణమైన చాలా సెన్సిటివ్ ప్రాంతం. అయితే ఈ పీఓకేలో ముఖ్యంగా రెండు భాగాలు ఉన్నాయి, Azad Kashmir, Gilgit Baltistan. L O C, line of control. L O C అనేది భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య కశ్మీర్ ప్రాంతంలో ఉన్న సరిహద్దు లాంటిది. ఇది పూర్తిగా ఒక అధికారిక లైన్ కాదు, కానీ రెండు దేశాలు తమ తమ కంట్రోల్ ఉన్న ప్రాంతాలను గుర్తుంచుకోవడానికి దీనిని ఉపయోగిస్తారు. అసలు ఇది ఎలా ఏర్పడిందంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది ఇండో పాక్ యుద్ధం తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సిమ్లా ఒప్పందం కింద దీన్ని యాక్సెప్ట్ చేశారు. దీనిలో ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఎల్ఓసిలోని ఎన్నోసార్లు కాల్పులు, దాడులు జరుగుతుంటాయి. కానీ ఇది ఫార్మల్ ఇంటర్నేషనల్ బౌండరీ కాదు, కేవలం మిలిటరీ కంట్రోల్ బౌండరీ మాత్రమే. L A C, line of actual control. L A C అనేది భారతదేశం మరియు చైనా మధ్య ఉన్న యాక్చువల్ సరిహద్దు. ఇది కూడా పక్కాగా మార్క్ చేయబడిన సరిహద్దు కాదు. ఎల్ఏసిని మూడు ముఖ్యమైన సెక్షన్లుగా డివైడ్ చేశారు. వెస్టర్న్ సెక్టార్లోని లడఖ్ ప్రాంతం, మిడిల్ సెక్టార్లో హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ ప్రాంతం, ఈస్టర్న్ సెక్టార్లో అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం ప్రాంతం. అసలు ఈ ఎల్ఏసి ఎక్కడి నుంచి వచ్చిందంటే పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్ చైనా యుద్ధం తర్వాత రెండు దేశాలు వారి వారి ప్రస్తుతం ఉన్న కంట్రోల్ ఏరియాను గుర్తుంచుకున్నాయి. దానినే ఎల్ఏసి అంటారు. సింపుల్గా చెప్పాలంటే పీఓకే భారతదేశానికి చెందే భూమిని పాక్ ఆక్రమించింది అని. ఎల్ఓసి అంటే భారత్ పాక్ మధ్య యుద్ధం తర్వాత ఏర్పడ్డ వాస్తవ సరిహద్దు అని. ఎల్ఏసి అంటే భారత్ చైనా మధ్య యుద్ధం తర్వాత ఏర్పడిన యాక్చువల్ కంట్రోల్ లైన్ అని. పీఓకే, ఎల్ఓసి, ఎల్ఏసి ఈ టర్మ్స్ మన దేశ భద్రతా పరిరక్షణలోని ఎంతో ముఖ్యమైనవి. ఇవి జియోగ్రఫికల్ బోర్డర్స్ మాత్రమే కాదు, మన దేశ స్వాతంత్రాన్ని, సార్వభౌమత్వాన్ని ప్రతిబింబించే ముఖ్యమైన చిహ్నాలు కూడా. ఇక్కడ ఎంతోమంది మన భారతీయ సైనికులు ప్రతి నిమిషం తమ ప్రాణాలతో పోరాడుతూ ఈ జియోగ్రఫికల్ బోర్డర్స్ని కాపాడుతూ ఉంటారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.